నమస్కారం, నేను మీ Phani Bhaskar, Dilsukh Nagar, Hyderabad. Welcome to Pasumarthi astrology centre. Please do subscribe my channel for more videos. Video నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే మీ బంధుమిత్రులకి శ్రేయోభిలాషులకి కూడా షేర్ చేయండి. ఇంతవరకు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే మీ శ్రేయోభిలాషులకి బంధుమిత్రులకి కూడా షేర్ చేయండి వీడియో నచ్చినట్టయితే. మనము గత కొన్ని వీడియోలుగా శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో ఉగాది ఫలితాలు అనేవి ఏ విధంగా ఉంటాయి, ఉగాది నుంచి మళ్ళీ వచ్చే ఉగాది వరకు గ్రహ సంచారం ఏ విధంగా ఉన్నది అనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నాం. ఇవి గోచార ఫలితాలు మాత్రమే, కానీ ఏ రాశి వారికి అంటే పర్టికులర్గా ఆ రాశిలో జన్మించిన వారికి, ఆ నక్షత్రం తెలిసిన వారికి గోచార ఫలితాలు మాత్రమే, వ్యక్తిగత ఫలితాలు అనేవి కాదు. వ్యక్తిగత ఫలితాలు తెలుసుకోవాలంటే వాళ్ళ date of birth, time of birth, place of birth అనేది కావాలి. దాన్ని బట్టి మాత్రమే వారి వ్యక్తిగత జాతక చక్రాన్ని అనుసరించి మనం ఫలితాలు అనేవి చెప్పడానికి ఉంటుంది. కాబట్టి ఈ రాశిలో మనం వృశ్చిక రాశి వారికి ముఖ్యంగా ఈ శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో ఎలాంటి ఫలితాలు కలుగుతాయి అనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా వీక్షకులందరికీ శ్రీ విశ్వావసునామ సంవత్సర శుభాకాంక్షలు. ముఖ్యంగా ఈ వృశ్చిక రాశిలోకి విశాఖ 4వ పాదము, అలాగే అనురాధ 4 పాదాల వారు, జ్యేష్ఠ 4 పాదాల వారు ఈ వృశ్చిక రాశిలోకి వస్తారు. ముందుగా మనం గ్రహ స్థితి ఆ రోజు ఉగాది రోజు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వృషభంలో గురువు, మిథునంలో కుజుడు, కన్యలో కేతువు, తక్కిన 6 గ్రహాలు కూడా మనకి మీనంలో సంచరిస్తున్నాయి. మార్చి 30వ తారీఖే శని కూడా కుంభం నుంచి మీనంలోకి ట్రాన్సిట్ అవుతున్నారు. కాబట్టి 6 గ్రహాలు కూడా ఇక్కడ జరుగుతున్నాయి, షష్టగ్రహ కూటమి. కాబట్టి ఇది వ్యక్తిగతంగా ఎక్కువ ఫలితం అంటే ఇబ్బంది కానివ్వండి, మంచి కానీ చెడు కానీ అనేది ఎక్కువగా ఉండకపోవచ్చు. దేశ కాలమాన పరిస్థితుల మీదే ఇది ఎక్కువగా ఉంటుంది. కాబట్టి దీనివల్ల పెద్దగా భయపడాల్సిన పని ఏమీ లేదు. మనకి నడిచే దశ మహర్దశలకు అంతర్దశలకు ఏమైనా పరిహారం చేసుకుంటే సరిపోతుంది. అలాగే మనం చూసినట్టయితే మీనంలో రాహువు, రవి, చంద్రుడు, శని, బుధుడు, శుక్రుడు 6 గ్రహాలు అక్కడ సంచారం చేస్తూ ఉన్నాయి. మనం ముఖ్యంగా గ్రహ సంచారం చూసుకున్నట్టయితే గురువు మే 15వ తారీఖు వృషభం నుంచి మిథునంలోకి మారతారు. మార్చి 30వ తారీఖు శని కుంభం నుంచి మీనంలోకి మారుతున్నారు. రాహుకేతువులు మే 18వ నుంచి రాహువు మీనం నుంచి కుంభంలోనికి, కేతువు కన్య నుంచి సింహంలోనికి, వీళ్ళు రివర్స్లో ట్రాన్సిట్ ఉంటుంది కాబట్టి మారబోతున్నారు. మేజర్ గ్రహ సంచారం అనేది వీటినే మనం పరిగణలోకి తీసుకుని సంవత్సర ఫలితాలు అనేవి చెప్పటం అనేది జరుగుతుంది. కాబట్టి ఈ గోచారము అనగా గ్రహ సంచారము అని అర్థము. కాబట్టి గ్రహస్థితి, గ్రహ సంచారం ఏ విధంగా ఉంది వృశ్చిక రాశి వారికి ఈ సంవత్సరం ఎలా ఉంది అనే ఫలితం అనేది తెలుసుకునే ప్రయత్నం ఈ వీడియోలో చేద్దాం. ముఖ్యంగా ఆదాయం 2, వ్యయం 14, రాజపూజ్యం 5, అవమానం 2. కాబట్టి అత్యంత జాగ్రత్తగా ఉండవలసిన రాశిలో వృశ్చిక రాశి కూడా ఒకటి. కాబట్టి వీరికి కొంత అర్ధాష్టమ శని మారి 5లోకి శని వెళ్ళటం అనేది కొంత మంచిదే. కాకపోయినా స్టిల్ ఇంకా వీరికి కొన్ని ఇబ్బందులు అయితే ఉంటూనే ఉంటాయి. కాబట్టి మిశ్రమ ఫలితాలు అనేవి గోచరిస్తున్నాయి. ఆరోగ్యంలో మార్పులు, గత సంవత్సరం పడ్డ కష్టాలు కొంత తగ్గుతాయి. కాబట్టి అంటే శని భగవానుడి వల్ల కొంత ఇబ్బంది అయితే పడి ఉంటారు గత 2.5 సంవత్సరాలుగా. అంటే ఇంటా బయట స్థిమితం లేకుండా ఉండటము, ఇంట్లో ఖర్చులు, అనవసరమైన ఖర్చులు, వాహన ప్రమాదాలు, అలాగే సమయానికి వేలపట్టున తిండి అనేది లేకపోవటము, వాహనాలు వల్ల ప్రమాదం జరగటము, ఇంట్లో మనస్పర్ధలు, ప్రశాంతత అనేది లేకుండా ఉండటం అనేది జరిగి ఉంటుంది. కాబట్టి ఇవన్నీ కొంత తగ్గుతాయి. అలాగే జీవిత ఆశయం వైపు ప్రయత్నం అనేది మొదలు పెడతారు ఈ సంవత్సరం వీరు. ఉద్యోగ అవకాశం లేదా స్థాన చలనం అనేది వీరికి సూచిస్తున్నది. కాబట్టి పనిచేసే చోట కాస్త ఒత్తిడి ఉంటుంది. అంటే వర్క్ ప్రెషర్ అనేది వీరికి ఉండే అవకాశం ఉన్నది. పనిచేసే చోట సామరస్యంగా ఉండటము, మన పని మనం చేసుకుని వెళ్ళటం అనేది ఎంతైనా చెప్పతగ్గ సూచన. ఆటంకాలు, తలపెట్టిన పనులు మధ్యలోనే నిలిచిపోవటం అనేది జరుగుతుంది. అలాగే ఆరోగ్యపరమైన ఖర్చులు వీరికి కనబడుతున్నాయి. కోర్టుపరమైన ఖర్చులు కూడా కొంత కనబడుతున్నాయి. కోర్టుపరమైన ఇబ్బందులు, అలాగే కొంతమంది విదేశాలకు వెళ్ళాలనుకునే వారికి కూడా అంత అనుకూలత అయితే కనబడట్లేదు. వారు కూడా ప్రయత్నాలు చేయటం మానివేయటం అనేది మంచిది. ఇబ్బందులు అనేవి ఎదుర్కొంటారు. సంతానపరమైన ఆందోళన కూడా కొంత కనబడుతుంది. ఆరోగ్య పరిస్థితి కానివ్వండి, వారి వ్యక్తిగత పరిస్థితి కానివ్వండి, కొంత ఆందోళనగా ఉంటుంది. సంతానాన్ని ఒక కంట కనిపెట్టవలసిన అవసరం అయితే ఉన్నది. అలాగే తెలివిగా ప్రవర్తిస్తే ఉద్యోగ స్థానంలో లాభం ఉంటుంది. అంటే మన పని మనం చేసుకుపోవటము, అడిగిన దానికే సమాధానం చెప్పటము, మనకి తెలిసినా కూడా అంటే ఇది ఏంటండి ఇలా చెబుతున్నారు, మనకి సహాయం చేయొద్దా, మనం చేయకూడదా అంటే చేయొచ్చు. కానీ ఇవాళ పరిస్థితి ఎలా ఉంది అంటే అనవసరంగా మనం కెలుక్కుని ఇబ్బంది పడాలి. కాబట్టి మన పని మనం చేసుకుంటూ పోవటం, ఎవరైనా సహాయం అడిగినప్పుడే సహాయం చేయటం అనేదే ప్రస్తుతం చేయవలసిన పని. కాబట్టి ఇది వీరికి కొంత లాభము ఏంటయ్యా అంటే వివాహం కాని వారు ఈ రాశిలో ఎవరైనా ఉన్నట్టయితే వారికి వివాహం అనేది అవుతుంది. అలాగే జీవితంలో పరిపక్వత అనేది వీరికి ఈ రాబోతున్నది ఈ సంవత్సరంలో. గత 2.5 సంవత్సరాలుగా వారు చూసిన, నేర్చుకున్న అనుభవం అంతా ఈ సంవత్సరంలో వీరు అనుభవంలోకి తీసుకొస్తారు. లోతైన అధ్యయనం అనేది అయితే చేస్తారు. ప్రతి విషయాల్లో లోతైన అధ్యయనం అనేది జరుగుతుంది. జీవితం కూడా వీరికి అన్ని పాఠాలు కూడా నేర్పిస్తుంది. తెలివితేటలు ఉపయోగించి సమస్యల నుంచి బయటపడతారు. కొన్ని సిచ్యువేషన్ల నుంచి వీరు అంటే ఇబ్బందికరమైన సమస్యల నుంచి వీరు బయటపడే అవకాశం అయితే కనబడుతోంది. అలాగే రాహుకేతువుల సంచారం కొంత ఇబ్బంది పెట్టే అవకాశం కనబడుతోంది. ఊపిరితిత్తుల సమస్య వచ్చే అవకాశం అయితే కనబడుతోంది. వ్యాధులు కూడా కొంత సూచితము కాబట్టి ఉన్న దాంట్లో కాస్త దేవతారాధన, నిత్యము దైవారాధన చేసుకోవటం, కనీసం వారానికి ఒకసారి అయినా కూడా గుడికి వెళ్ళి కాస్త ప్రశాంతంగా జీవితం అనేది గడపడము, కొంత నిత్యము కూడా ఏదో ఒకటి ఇష్టదేవతారాధన. ఎందుకంటే నేను ఒకటి చెప్తాను, ఇంకో ఛానల్లో మరొకటి చెబుతారు, పంచాంగంలో ఇంకోటి చెప్తారు, మీరు ఇంకోటి అడిగితే ఇంకోటి చెప్తారు. మనం ఇంటర్నెట్లో కొట్టి చూస్తే మన జాతకానికి ఒకటి వస్తుంది. కాబట్టి మనము ముఖ్యంగా చెప్పేది ఏంటయ్యా అంటే నడిచే మహర్దశ ఏదైతే ఉందో అది ప్రామాణికం కాబట్టి దానికి పరిహారం చేసుకోవటం అనేది మంచిది. అలాగే కేతు సంచారం వల్ల ఉద్యోగంలో కాస్త ఉద్రిక్తత, సంఘర్షణలు జరుగుతాయి. కాబట్టి ఇందాక మనం అనుకున్నట్టుగా మన పని మనం చేసుకోవటం, మన టైంకి వెళ్ళటం, మన టైంకి రావటం అనేది ఎంతైనా మంచిది. లేని పక్షంలో మన మీద లేనిపోని అభాండాలు ఇవన్నీ కూడా వచ్చే అవకాశం కనబడుతోంది. కొంత ప్రతిబంధకాలు అయితే ఉంటాయి. వృత్తి వ్యాపారాల్లో మిశ్రమ ఫలితాలు అయితే ఉన్నాయి. సినిమా వారికి, నాటక రంగం వారికి కూడా మిశ్రమ ఫలితాలే సూచిస్తున్నాయి. వ్యవసాయదారులకు కూడా ఒక పంటే కలిసి రావటం అనేది జరుగుతుంది. వీరు కుటుంబంతో ఎక్కువ సంతోషకరమైన జీవితాన్ని గడుపుతారు. కుటుంబంతో సమయాన్ని గడిపినట్టయితే కొంత ఆ మైండ్ రిలీఫ్ అనేది వస్తుంది. మానసిక ప్రశాంతత అనేది పొందుతారు. వీరికి పాటించవలసిన పరిహారం ఏమిటంటే గణపతి ఆరాధన మంచిది. అలాగే లక్ష్మీ నరసింహస్వామి వారి ఆరాధన చేసుకున్నట్టయితే మంచి జరుగుతుంది. నిత్యము గణపతి ఆరాధన చేసుకొని ఒకసారి దండం పెట్టుకొని ఇంత గరిక స్వామివారి దగ్గర పెట్టేసి వెళ్ళినట్టయితే మంచిది జరుగుతుంది. అలాగే వీరికి గురుబలం కొంచెం తక్కువగా ఉంది కాబట్టి వారికి నడిచే మహర్దశ అంతర్దశలకి పరిహారం చేసుకుంటూ కాస్త గురువార నియమాలు పాటించినట్టయితే మంచి జరుగుతుంది అని మనం చెప్పవచ్చు. గురువారం పూట కాస్త శనగలు దక్షిణామూర్తి వారికి, దత్తాత్రేయ స్వామి వారికి, మీ ఇష్టదైవం ఎవరు అయితే ఆయన సాయినాథుడికి, రాఘవేంద్ర స్వామి వారికి ఎవరైనా సరే మీకు చక్కగా వారికి నైవేద్యం పెట్టుకొని 10 మందికి పంచుకున్నట్టయితే మీకు గురుబలం పెరిగే అవకాశం అనేది ఉంటుంది. వీరికి కలిసి వచ్చే రంగు ఎరుపు, రత్నం పగడం ధరించినట్టయితే వృశ్చిక రాశి వారికి మంచి జరుగుతుంది. అలాగే అదృష్ట సంఖ్య 9గా మనం చెప్పవచ్చు. కాబట్టి ఏ పనులైనా చేసుకునేటప్పుడు వీటిని ఫాలో అవటం అనేది ఎంతైనా మంచిది. చేసే కార్యక్రమాల్లో కొంత ఇబ్బందులు అనేవి తగ్గుతాయి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. అలాగే మీ బంధుమిత్రులకి, శ్రేయోభిలాషులకి కూడా షేర్ చేయండి. ఇంతవరకు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.